శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. వాగర్తావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నల్లచెరువు గ్రామంలో వెలిసిన శ్రీ భక్త మార్కండేయ శివాలయం దేవస్థానం నందు ఈరోజు విశేషంగా నాలుగో సోమవారం. ఈ సోమవారం సందర్భముగా ఉదయం గణపతి పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, ఆదిత్యాది నవగ్రహ పూజలు, అశ్వత్థ పూజ, అదే విధముగా ఈశ్వరునికి పంచామృత అభిషేకము, ఏకవార రుద్రాభిషేకము, తర్వాత భక్త మార్కండేయ స్వామి కూడా అలంకారము, అష్టోత్తరము, ధ్యానావాహన, షోడశోపచార పూజల కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు వినియోగం చేశాము. అదే విధముగా కేదార గౌరీ నోములు కూడా చేశాము. అదే విధముగా ఈ గ్రామంలో వెలిసిన శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవ అనుగ్రహంతో అందరూ కూడా లోకా సమస్తా సుఖినో భవంతు, లోకమంతంగా సుభిక్షంగా ఉండి ఈ గ్రామాలు కానీ, ఈ కుటుంబ కమిటీ సభ్యులు కానీ, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ కూడా అందరికీ తగ్గాలని చెప్పి, ఆ పరమేశ్వర అనుగ్రహం ఉండాలి అని చెప్పేసి ఆ పరమేశ్వరుని మనసారా ప్రార్థన చేసుకుంటూ ఉన్నాము. అన్నదాన కార్యక్రమం కూడా చేశాము. అదే విధముగా ఆ అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత తీర్థప్రసాద వినియోగం కూడా చేశాము. తర్వాత ఇదే విధముగా ఆ ఉమామహేశ్వర స్వామి అనుగ్రహంతో భక్తులందరికీ కూడా వారి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఉండాలి అని చెప్పేసి మనసారా బాగా ప్రార్థన చేసుకొని ప్రతి సోమవారం కూడా ఇక్కడ ఈశ్వరునికి పంచామృత అభిషేకము, ఏకవార రుద్రాభిషేక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఎవరైనా కూడా అభిషేకాలు చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి ఉమామహేశ్వర అనుగ్రహంతో ఈశ్వరునికి అభిషేకం చేసుకోవాల్సిందిగా మరి మరి కోరుచున్నాము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నల్లచెరువు గ్రామం నందు, నల్లచెరువు గ్రామం వెలిసిన శ్రీ భక్త మార్కండేయ స్వామి శివాలయం నందు సుమారు ఫస్ట్ సోమవారం నుండి ప్రతి సోమవారం ఒక 500 భక్తులతో, 500 మంది భక్తులు ప్రతి సోమవారం వచ్చినారు. ఇక్కడ గౌరీ వ్రతం రోజు, గౌరీ వ్రతం నోములు ప్రతి సోమవారం నోము నోచుకున్నారు. అదే విధంగా అన్నదాన కార్యక్రమం కూడా బాగా జరిగింది. ఈ 4 వారాల్లో దగ్గర దగ్గర 4 ఇంటూ 5 అంటే 2500 మంది దాకా వచ్చినారు. ఈ మన దామాలపల్లి అయితేమి, పులికుంట అయితేనేమి, మళ్ళీ మార్చెట్టిపల్లి అయితేమి, ఇట్లా పెద్దల్లంపల్లి అయితే, సంజీవపల్లి అయితేమి, ఇట్లా మార్చెట్టి అయితే, దేవరింటిపల్లి అయితేమి, ఊరబాయి అయితే, ప్రతి ఒక్క గ్రామం నుండి వచ్చి భక్తులు ఈ శివాలయంకి వచ్చి అందరూ మాకు అందరూ అన్ని సహకారాలు అందించినారు. కాబట్టి ప్రతి ఒక్క పెద్ద గ్రామ పెద్దలకు, వారికి, వారందరికీ మా పాదాభివందనాలు చేస్తూ, వారికి నమస్కరిస్తూ, ఈ దేవాలయం అభివృద్ధి కోసం అందరూ ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము. జై మార్కండేయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.